హలో ఎవ్రీవన్, మీరు మీ పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు రోజు కొన్ని వాక్యాలు నేర్చుకుంటే కొన్ని రోజుల తర్వాత మీరు కూడా ఇంగ్లీష్లో చకచక మాట్లాడేస్తారు. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలతో మాట్లాడే మరికొన్ని వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేయండి. పిల్లలు నిద్రలో నుంచి లేవగానే బాగా నిద్రపోయావా అని అడుగుతాం కదా, అప్పుడు ఇలా అడగాలి. Did you sleep well? Did you sleep well? మంచం నుండి లేచిరా. Get up from the bed. Get up from the bed. పిల్లల్ని మనం జుట్టు దువ్వుకో అంటాం కదా, అప్పుడు ఇలా చెప్పాలి. Comb your hair. Comb your hair. నీ బాటిల్ తీసుకో. Take your bottle. Take your bottle. ఆటకు వెళ్ళు అనేటప్పుడు గో ప్లే, గో ప్లే అని చెప్పాలి. జాగ్రత్తగా ఆడు. Play carefully. Play carefully. పాడి చూపించు. Sing and show. Sing and show. ఇక్కడికి రా. Come here. Come here. అక్కడికి వెళ్ళు. Go there. Go there అని చెప్పాలి. బాగా విను. Listen carefully. Listen carefully. వినడాన్ని లిజన్ అంటారు. ఇక్కడ చూడు అంటే ఇలా చెప్పాలి. Look here. Look here. Look అంటే చూడడం అని మీనింగ్. పిల్లలకు మనం భయపడకు అని చెప్పే సందర్భంలో ఇలా చెప్పాలి. Don't be afraid. Don't be afraid. Homework చెయ్యి. Do your homework. Do your homework. రాయడం మొదలుపెట్టు. Start writing. Start writing. అదేవిధంగా నీట్గా రాయమంటే write neatly. Write neatly. Pencil తీసుకో. Take the pencil. Take the pencil. అదేవిధంగా బుక్ తీసుకో అంటే take the book. Take the book అని చెప్పాలి. ఈ వాక్యాన్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. అలా చెయ్యకు అంటే don't do that. Don't do that అని యూజ్ చేయాలి. మంచిగా ఉండు. Behave well. Behave well. అదేవిధంగా జాగ్రత్తగా ఉండు అంటే బీ కేర్ఫుల్. Be careful. త్వరగా నడువు. Walk fast. Walk fast. అదేవిధంగా నెమ్మదిగా నడువు అంటే వాక్ స్లోలీ. తల వంచు. Bow your head. Bow your head. దారి ఇవ్వు అనాలంటే గివ్ వే. గివ్ వే అని చెప్పాలి. దీన్ని తాకకు అంటే don't touch this అని చెప్పాలి. Don't touch this. దీన్ని పట్టుకో అంటే హోల్డ్ this. Hold this అని చెప్పాలి. వదిలేయి అని చెప్పాలంటే లీవ్ it అనాలి. లీవ్ it అనాలి.
కిటికీ మూయి అని చెప్పాలంటే close the window, close the window అని చెప్పాలి. అదేవిధంగా కిటికీ తెరువు అంటే open the window, open the window. తలుపు మూయి అంటే ఇలా చెప్పాలి, close the door, close the door. అదేవిధంగా తలుపు తెరవండి అంటే open the door, open the door. అక్కడ కూర్చో అంటే సిట్ there అని చెప్పాలి. అదేవిధంగా ఇక్కడ కూర్చో అంటే సిట్ here అని చెప్పాలి. బ్యాగ్ తీసుకో. ఈ వాక్యాన్ని ఇలా చెప్పాలి, take your bag, take your bag. Bottle నింపుకో. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పాలి, fill your bottle, fill your bottle. పిల్లల్ని మనము పడుకో అని చెప్పే సందర్భంలో లై డౌన్ అనాలి, లై డౌన్. పిల్లలు పడుకో అన్నాక కూడా కళ్ళు తెరిచి చూస్తుంటారు. అప్పుడు మనము కళ్ళు మూయి అంటాంగా, అప్పుడు ఇలా అనాలి, close your eyes, close your eyes. నిద్రపో అంటే స్లీప్ అని చెప్పాలి. పిల్లల దగ్గర ఇది మనము తరచుగా యూజ్ చేస్తుంటాము. సారీ చెప్పు అని అంటూ ఉంటాం కదా, అప్పుడు ఇలా చెప్పాలి, సే సారీ. అలాగే thank you చెప్పు అంటే సే thank you అనాలి. అలాగే గుడ్ మార్నింగ్ చెప్పు అంటే say good morning, good night చెప్పు అంటే సే గుడ్ నైట్ అని ఇలా యూజ్ చేయాలి. పిల్లల్ని మనం డల్గా ఉండొద్దు, ఆడుతూ పాడుతూ ఉండాలి అంటాం కదా, అప్పుడు ఇలా చెప్పాలి, బీ చీర్ఫుల్, బీ చీర్ఫుల్. పెద్దల మాట విను, listen to elders, listen to elder. పిల్లల్ని మనము చెప్పినట్టు చెయ్యి అంటుంటాం కదా, అప్పుడు ఇలా అనాలి, do as told, do as told. చెత్త చెత్తబుట్టలో వేయి అంటుంటాం కదా, అలాంటప్పుడు మనం ఇలా చెప్పాలి, put the waste in the bin, put the waste in the bin. టవల్తో ముఖం తుడుచుకో అంటే ఇలా చెప్పాలి, wipe your face with a towel, wipe your face with a towel. అదేవిధంగా టవల్తో చేతులు తుడుచుకో అంటే ఇలా చెప్పాలి, wipe your hands with a towel, wipe your hands with a towel. జాగ్రత్తగా చదువు, స్టడీ కేర్ఫుల్, స్టడీ కేర్ఫుల్. ఆలస్యం చేయకు, don't be late, don't be late. సమయానికి రా, come on time, come on time. Thank you for watching this video. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. If you like the video, please like, share and subscribe my channel.